రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన అసహనంగా ఉన్న ప్రజలు ఇచ్చిన హామీలలో ఏ ఒక్క హామీ అమలు కాలేదంటున్న చిరు వ్యాపారులు.
మీరు ఆ? అమ్మ, ఎట్లా సాగుతుంది బేరం?
ఏం బేరం లేదు, యాది లేదు నాయన మాకు బేరం లేదు, యాది లేదు.
అంతేనా?
కిరాయిలు కట్టుకోలేకనే వస్తున్నాం మేము.
కిరాయిలు బాగా పిరాయినాయా?
పదివేలు కిరాయిలు కట్టాలి నెల వస్తా.
ఎట్లున్నది రేవంత్ రెడ్డి వచ్చినాక?
బాగుంది, ఉన్నాయి లేక కట్టినే కూలగొట్టడానికి వచ్చిండు ఆయన.
ఎందుకు?
మరి ఏంది ఇగో ఇది రెండు సార్లు కట్టుకుంటే రెండు సార్లు కూలగొట్టరి. పైసలు పెట్టి మేము వేపించుకుంటే పొట్ట తిప్పలకు మేము వేపించుకుంటే కూలగొట్టరి.
ఉమ్,
ఏమో వాళ్ళకి అడ్డమైంది ఇది రోడ్డుకు ఈడ కట్టుకున్నాం లోనికి కూలగొట్టి పెట్టి మళ్ళీ ఇట్లా కట్టుకున్నాం, మళ్ళీ ఉంటుందో వచ్చిపోతుందో ఇది.
ఉమ్, ఉమ్. కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్లుండే?
ఆయన ఉన్నప్పుడే మంచిగా ఉందండి మాకు.
అంతేనా? ఇక ఫ్రీ బస్ ఎట్లుందమ్మా మీ మహిళలకు?
ఏ ఫ్రీ బస్ ఎందుకమ్మా? లంజమే ఎక్కిపోయిన ఫ్రీ బస్ పెట్టింది పని లేక.
ఆ?
ఫ్రీ బస్ ఎందుకు?
ఫ్రీ-
ఫ్రీ బస్ ఎందుకమ్మా? పని లేక ఫ్రీ బస్ ఎవడెక్కుతున్నాడు?
ఆ, మీరేగా ఎక్కేది మహిళలు.
మేమే మేము ఎక్కం అబ్బా ఫ్రీ బస్సు.
ఆ, మరి మిమ్మల్ని కోటీశ్వరాలను చేస్తా అంటాడు రేవంత్ రెడ్డి.
యా బస్ ఎక్కుతలేము మేము. ఆ చేసిండు ఆయన కోట్లు ఎవరు చేయలే.
ఆ?
ఆ ఏమి లేవు.
అంతేనా?
ఐదు ఐదు వందల గ్యాస్ అని గ్యాస్ లేదు, ఇరవై ఐదు వందలు ఇస్తాను యాభై లేవు అన్నదే అనేకాడికే చేసేది ఏది లేదు.
ఆ. ఉమ్. మరి ఎట్లా మరి అన్ని చేయకపోతే ఎట్లా పరిస్థితి ఎట్లా అమ్మా?
అంతే ఇంకెట్లా
ఉం? తులం బాగానే ఇస్తాడా?
తులం బంగారు లేదు, రెండు తులాలు లేవు, యావి లేవు.
ఆ?
పింఛన్లే ఇస్తలేరు. ఉన్న పింఛన్ ఆ కేసీఆర్ పింఛనే వస్తుంది, ఆ పింఛనే వస్తుంది.
ఆ పింఛన్ వస్తుందా? మరి అదన్నా రెగ్యులర్ గా ఇస్తాడా, ఏమన్నా అటు ఇటు చేస్తుండా?
అదే ఇస్తున్నాడు, ఆ పింఛనే వస్తుంది.
ఉమ్.
కానీ ఈయన పెంచలే, ఎవరికి ఇస్తలేడు.
నాలుగు వేలేనా?
ఎవరికి ఇస్తున్నాడు? నాలుగు వేలు నాలుగు వేలు వస్తున్నాయని మోనికి మళ్ళా యా వస్తలేవు.
ఆ? నాలుగు వేలు రావట్లేవా? మరి రేవంత్ రెడ్డి గెలిచినాక మీకు ఏం చేసిండమ్మా?
రెండు వేలే. మాకేం చేయలేదు, ఏం చేయలేదు ఆయన.
ఆ? ఇక సన్న బియ్యం ఇస్తున్నాడగా.
సన్న బియ్యం ఈ నెల ఇచ్చిండ్రు, పదహారు కిలోలు ఇచ్చక్కడ పద్నాలుగు కిలోలు ఇచ్చిండ్రు.
ఆ. ఎందుకు రెండు కిలోలు ఎందుకు మరి?
ఏం
ఆ. ఆ రెండు కిలోలు తగ్గిస్తుర్రా?
ఏమి ఇస్తలేవు.
ఉమ్, ఈ- ఉమ్.
కేసీఆర్ ఉన్నప్పుడన్నా ఏముండే
కేసీఆర్ గుర్తొస్తాడా మళ్ళా? ఉమ్.
ఆయన ఉండే అయ్యా.
ఉమ్, ఓకే.